Hello friends, welcome to Manusuni Vlogs. So bread తీసుకొని ఏం చేస్తుందా అని చూస్తున్నారా? ఏం లేదు అండి. సో నేనైతే బ్రెడ్తో ఒక డిజర్ట్ అయితే చేస్తున్నాను. సో ముందు ముందు అయితే వీడియో మీరు చూసేయండి. ఇలా బ్రెడ్ తీసుకొని దాన్ని ఎడ్జెస్ అయితే మనం కట్ చేసేసుకోవాలి. సో ఫోర్ సైడ్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకొని ఇలా పాలు అయితే మనం చిక్కటి పాలు తీసుకొని మరగనివ్వాలి. పాలు మరగడానికి పెట్టేసి ఇక్కడ మనం వచ్చేసి మన కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, సో అది టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే తీసుకున్నాను నేను. టూ అండ్ హాఫ్ స్పూన్లో కొంచెం మిల్క్ అనేది తీసుకొని మంచిగా గడ్డలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. సో గడ్డలు లేకుండా కలిపేసుకొని ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఈ క్వాంటిటీలో కలిపేసుకోవాలి. సో ఇక్కడ పాలు అయితే మరగడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ చల్ల మరిగించి చల్లార్చాము. సో మళ్ళీ ప్రిపేర్ చేసే టైంలో, రెసిపీ ప్రిపేర్ చేసే టైంలో మళ్ళీ మరిగించి ఆ తర్వాత మనమైతే మనం ఇట్లా చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఇలా మరిగించుకోవాలి. సో చూడండి, డిజర్ట్ అయితే అయితే చాలా అంటే చాలా టేస్టీగా, చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ టేస్టీ, యమ్మీ టేస్టీగా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం పాలు అయితే చిక్కటి పాలు తీసుకోవాలండి, మరి వాటర్ కలిపిన పాలు కూడా కాదు. సో ఇలా చిక్కటి పాలు తీసుకొని అయితే మనం మంచిగా స్టవ్ మీద మరిగించుకోవాలి. పాలు మరిగేటప్పుడు మనము ఇలా పాలు మరిగించుకుంటూ కలుపుతూ ఉండాలి. సో మీగడ అనేది ఉంటుంది కదా, మీగడ కూడా ఉండనివ్వండి, తీయకండి. సో పాలైతే పొంగడానికి వస్తున్నాయి. సో పాలైతే పొంగుతున్నాయి, చూస్తున్నారు కదా. సో స్టవ్ అయితే మనం మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవాలి. పాలు పొంగేటప్పుడు స్టవ్ అయితే మనం సిమ్లో పెట్టేసుకొని ఏదైతే మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకొని పెట్టుకున్నామో అది వేసి అయితే మనం ఇలా కలిపేసుకోవాలి మంచిగా. కలపకుండా ఉంటే మాత్రం గడ్డలు కడు గడ్డలు లాగా వచ్చేస్తుంది, గడ్డలు కట్టిపోతుంది. సో కలిపేసుకొని అండ్ షుగర్ అయితే మనకి ఎంత అంటే ఎంత స్వీట్నెస్ కావాలో అంత షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని అయితే కలిపేసుకోవాలి. అండ్ మీకు టేస్ట్ ఇంకా కొంచెం టేస్ట్ కావాలి అంటేనేమో ఇలాచీ వేసుకోవాలి. నేనైతే ఇలాచీ వేసుకున్నాను. అండ్ ఇలా మనం వచ్చేసి fresh cream and Amul milk cream ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని కలుపుకున్నాను. సో చూస్తున్నారు కదా, బ్రెడ్ పీసెస్ ఏదైతే మనం ఎడ్జెస్ కట్ చేసుకున్నామో ఆ బ్రెడ్ పీసెస్ ఒక లోతు గిన్నెలో పెట్టేసుకొని ఇలా అదే ఏదైతే ప్రిపేర్ చేసినామో మిశ్రమం, ఆ మిశ్రమం అయితే వేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అండ్ మిల్క్తో చేసిన మిశ్రమం అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే కలిపేసుకోవాలి. అండ్ సెకండ్ లేయర్ కూడా పెట్టేసుకోవాలి దాని మీద మళ్ళీ. సో ఇలా కాజు అండ్ బాదం అయితే వేసిన, నా దగ్గర అవైలబుల్ కాజు బాదం ఉన్నాయి. సో మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇంకేమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకా బ్రెడ్ పీసెస్ పెట్టేసుకొని పైన కవర్ చేసుకొని మళ్ళీ అయితే ఆ మిశ్రమాన్ని మళ్ళీ వేసేస్తున్నాను. కస్టర్డ్ అండ్ మిల్క్తో చేసిన మిశ్రమాన్ని చూస్తున్నారా, ఎంతో టేస్టీ యమ్మీ డిజర్ట్ అయితే రెడీ చేసేసుకున్నాం మనం. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇదే డిజర్ట్ని మనం కొంచెం అసలు ఆ బ్రెడ్ పీస్లో సగం పీస్ తీసుకున్నా కానీ మనకు హండ్రెడ్ వన్ ట్వంటీ తీసుకుంటారండి బయట. సో నేనైతే ఇంట్లో ఇలా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ యమ్మీ బ్రెడ్ డిజర్ట్ అయితే రెడీ. సో ఇలా గార్నిష్ చేసేసుకొని అయితే మనం ఫ్రీజర్ రిఫ్రిజర్లో ఫ్రీజర్లోనైతే పెట్టేసుకోవాలి కూలింగ్ కోసం. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఒక టూ అవర్స్ అలా పెట్టాను. టూ అవర్స్ పెట్టాక అయితే మేము తిన్నామండి. చూస్తున్నారు కదా,
Two hours later.
Two hours లాగా పెట్టేసి అయితే మేము తింటున్నాం. ఎంతో టేస్టీగా ఉంది, సాఫ్ట్గా. మా చిన్నోడికి అయితే తినిపిస్తున్నారు మా వారు. సో వానికి కూలు ఉన్నది. చూస్తున్నారు, ఎంతో టేస్టీ యమ్మీ డిజర్ట్ అయితే రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూస్తారు కదా, మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching, thank you so much. And మీకు రెసిపీ నచ్చితే షేర్ చేయండి అందరికీ. బాయ్.